ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఊరిలో కీటకములను జంతువులను అమితంగా ప్రేమించే ఒక ఆయన ఉండేవాడు. ఒకరోజు ఆయన కారులో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దారి మధ్యలోనికి వచ్చేసరికి ఒక చీమల గుంపు రోడ్డుకు అడ్డంగా బారులు తీరి ప్రయాణం చేస్తూ ఉంది. ఆ చీమలు రోడ్డుకు అడ్డంగా నడవడం చూచిన ఆయన కారు ఆపి గట్టిగా హారన్ను మ్రోగించాడు. అయితే చీమలు ఏమాత్రం కదలలేదు. అప్పుడు ఆయన కారు దిగి ఆ చీమల గుంపు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అన్నాడు, ఓ చీమలు, నా కారు మిమ్మల్ని త్రొక్కేస్తుంది గనుక ఈ దారికి అడ్డంగా తొలగిపోండి అని ఆయన అన్నారు. కానీ చీమలు ఏమాత్రము పట్టించుకోలేదు. వాటికి వినబడలేదేమో అనుకుని ఆ దొరగారు మరీ ఇంకా కిందకు వంగి గట్టిగా ఈ విధంగా అరిచారు, నా కారు మిమ్మల్ని తొక్కేస్తే మీరు చచ్చిపోతారు గనుక వెంటనే ఈ దారికి అడ్డంగా తొలగిపోండి అని ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ చీమలు ఏమాత్రము పట్టించుకోలేదు. అప్పుడు ఏమిటా అని ఆ దొరగారు ఆలోచించినప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా ఒక చీమలా మారి ఆ చీమలు మాట్లాడే భాషలో మాట్లాడితేనే గాని ఆ చీమలకు తాను చెప్పేది అర్థం కాదనే విషయాన్ని అతడు గ్రహించాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దొరగారు ఎంత అరిస్తే ఆ చీమలకు అర్థమవుతుంది. తాను ఆ చీమలను రక్షించాలంటే అతను కూడా ఒక చీమలా మారాలి. ఈ విధంగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవులను రక్షించాలంటే దేవుడే మానవునిగా ఈ లోకానికి రావాలి. దేవుడు ఒక సింహంగా ఈ లోకానికి వస్తే గనుక ప్రజలందరూ దేవుని చూచి భయపడతారు. గనుకనే దేవుడే మానవునిగా ఈ లోకంలో పుట్టారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన పరిపూర్ణ మానవుడు, ఆయన పరిపూర్ణ దేవుడు. ఇది సత్యము. దేవుడే మానవునిగా ఈ లోకానికి వచ్చి మన పాపాల స్థానంలో ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మనకు పాప క్షమాపణను దయచేసి మూడవ దినమున పునరుద్ధానుడై తిరిగి లేచి దేవునిగా పరలోకానికి ఆరోహణమై వెళ్ళారు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు పరలోక రాజ్యాన్ని పొందుకోవాలనుకుంటే, శాశ్వత జీవాన్ని పొందుకోవాలనుకుంటే నిజ దేవుడైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. ఆమేన్.